జై శ్రీరామ్ అండి. మా అపార్ట్మెంట్ పేరు సాయి PVR heights, Bakkannapalem, Vizag Madhurawada దగ్గర. అయితే మా అపార్ట్మెంట్ మాకు కట్టి ఇచ్చింది 7 సంవత్సరాలు అయ్యింది. మేము 7 సంవత్సరాల నుండి గణేష మహోత్సవాలు చేస్తున్నాము. ఇది 7వ సంవత్సరం. ఆ స్వామివారు ప్రతి సంవత్సరము కూడా గ్రాండ్గా చేయించుకుంటున్నారు. అంటే సంవత్సరాలు పెరిగే కొద్దీ ఇంకా గ్రాండ్గా చేయించుకుంటున్నారు ఆయన పూజ. ఇప్పుడు మా అపార్ట్మెంట్లో రాధా తిరుపతి గారు, అలాగే శిరీష కృష్ణ గారు అని ఇద్దరు దంపతులు చేస్తున్నారు. దీని డొనేషన్ అంతా వాళ్ళు చేసి ఈ పూజ కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడే పంతులు గారు వచ్చారు, అన్నీ సర్దుతున్నారు. ఇంకా స్వామివారిని ఫ్లెక్సీ పెట్టారండి, సాయి PVR heights అని గణపతి పూజకి. ఎంట్రన్స్ 70 ప్లాట్లు ఇవి, 5 అంతస్తులు. ఇది ఒక గేటు, ఇటువైపు ఒక గేటు ఉంటుంది. ఇలా లోపల మహోత్సవం చేస్తాం గణపతికి. జై గణపతి బప్పా బోలియా.
ముందు వీళ్ళు కొంచెం ఇది పెట్టేస్తారు అమృతం. కొంచెం గంధంలో కొంచెం వాటర్ ఎక్కువ వేస్తే లేదు బాగానే ఉండాలి. చిన్నగా రాలే.
ఇదిగోండి అగ్గిపెట్టి, ఇదిగోండి శిరీష్ గారు.
ఆ కలిసి కాకుండా ఇంకో కలిసి చెంబులాగా ఒకటి కావాలి. దానిలో పసుపు కుంకుమ ఏమంటున్నారు? పెద్ద చెంబు వేసింది.
అదే కాంచన రాలేదు అని ఆపారట.
తెచ్చారు.
మీరు తెచ్చారా? ఓకే.
ఎవరో ఒకరు. ఇది ఇచ్చేయండి. ఇంకో కాయ ఉండాలండి.
చేస్తున్నారు, ఇంకా రాలేదు. చేసుకో దిగుతారు.
పాట పూజ, పీట పూజ.
దాంట్లో వేయండి. దగ్గర ఉంచుకోండి. మరి నలుగురికి అందరూ.